దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. అలాగే దేవుని సన్నిధిలో ఉన్న ప్రియులైన మీకు అందరికీ ప్రభు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లైవ్లో ఉండి వాక్యం వింటున్న మీకు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. మనం చదివిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, అపవాదికి చోటియ్యకుడి. చూడండి, దేవుని వాక్యంలో ఈ రాత్రి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. దేవుడు భూమి మీద ఉన్న మనుషులకి చెప్తున్న ఒక ప్రాముఖ్యమైన మాట ఏమిటి అని ఆలోచన చేస్తే, అపవాదికి చోటియ్యకుడి అని దేవుడు చెప్తున్నాడు. అపవాది అనంటే కింద ఫుట్ నంబర్ వేశాడు, ఐదో నంబర్ వేశాడు, సాతాను అన్నాడు కదా. సాతానుకి చోటియ్యకండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. మనిషి తన జీవితంలో సాతానుకి చోటివ్వకూడదు, అంటే అవకాశం ఇవ్వకూడదు అని దాని అర్థం. మనిషి తన జీవితంలో సాతానుణ్ణి ఆహ్వానించకూడదు అని అర్థం అన్నమాట. సాతానుడు ఏ మనిషిలో అయితే లేక ఏ కుటుంబంలో అయితే స్థానం పొందుకుంటాడో, చోటు పొందుకుంటాడో, ఆ పరిస్థితి, ఆ వ్యక్తి పరిస్థితి కానివ్వండి, ఆ కుటుంబం పరిస్థితి కానివ్వండి, చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, ఎంతోమంది సాతానుడు పట్టి, అపవాది పట్టి, సాతానుడు పట్టి ఎంతోమందిని సాతానుడు పట్టినప్పుడు, అపవాది పట్టినప్పుడు వాళ్ళ జీవితాల్లో వాళ్ళకి సుఖ సంతోషం అనేది లేనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పట్టిన వారికి లేదు, అలాగే ఆ ఇంట్లో ఉన్న వారికి కూడా ఆ పట్టిన వారిని బట్టి శాంతి సమాధానం లేదు. దేవుడు చెప్తున్నాడు, మానవుడు తన జీవితంలో అపవాదికి చోటు ఇయ్యకూడదు, సాతానుడికి చోటు ఇయ్యకూడదు. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఒకసారి యోబు గ్రంథం దగ్గరికి వెళితే, యోబు గ్రంథం మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం నుండి చదువుకుందాం.
ఎద్దులు నాగలి దున్నుచు,
ఎద్దులు నాగలి దున్నుచు
గాడిదలు వాటి సమీపమున మేత
గాడిదలు వాటి సమీపమున మేయుచు నుండగా షెబాయీలు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతము చేసిరి.
మేయుచుండగా, షెబాయీయులు వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని జరిగినది నీకు తెలియజేయుటకు
జరిగినది నీకు తెలియజేయుటకు నేను ఒక్కడినే తప్పించుకొని వచ్చి ఉన్నానను.
వచ్చి ఉన్నాను. అతడు ఇంకా మాట్లాడు
అతడు ఇంకా మాట్లాడుచూ ఉండగా మరి ఒకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేసెను.
మరి ఒకడు వచ్చి దేవుని గొర్రెలను తగలబెట్టును, కాల్చివేసెను. దానిని
దానిని నీకు తెలియజేయటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నానను.
అతడు ఇంకా మాట్లాడు
అతడు ఇంకా మాట్లాడుచూ ఉండగా మరి ఒకడు వచ్చి కల్దీలు మూడు సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపిరి.
కల్దీయులు మూడు సమూహములు ఒంటెల మీద పడి వాటిని కొని ఖడ్గము చేత నీకు దానిని
నీకు దానిని తెలియజేయటకు నేను ఒక్కడినే తప్పించుకొని వచ్చి ఉన్నానను. చూడండి ప్రియులారా, ఈ పద్నాలుగో వచనం, పదిహేనో వచనం, పదహారో వచనం, పదిహేడో వచనం, ఈ నాలుగు వచనాలు మనం చదివినట్లుగా ఇక్కడ ఏంటి ఈ ఆ సందర్భం ఏంటి అని ఆలోచన చేస్తే, యోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. యోబుకి చాలా ఎద్దులు, గాడిదలు, గొర్రెలు, ఒంటెలు ఉన్నాయి. అది తన ఆస్తి, అది తన సంపద. ఈ రాత్రి మనం ఆలోచన చేసేది ఏంటంటే, అపవాదికి వాళ్ళ జీవితాల్లో ఎవరైతే అవకాశాన్ని ఇస్తారో, స్థానాన్ని ఇస్తారో, వాళ్ళ జీవితాల్లో అపవాది చేత రకరకాలుగా పీడించబడతారు, రకరకాలుగా హింసించబడతారు. అయితే ఒకానొక రోజు యోబు జీవితంలో అపవాదికి చోటు దొరికింది. యోబు జీవితంలో ఒకరోజు సాతానుడికి అవకాశం దొరికింది. యోబు కుటుంబంలోనికి, యోబు జీవితంలోనికి సాతానుడు ప్రవేశించడానికి ఒకరోజు అవకాశం దొరికింది. ఎప్పుడైతే సాతానుడు ఆ యోబు జీవితంలోనికి, యోబు యొక్క కుటుంబంలోనికి ప్రవేశించాడో, అవకాశం దొరికినప్పుడు వాడు ఎప్పుడైతే ప్రవేశించాడో అప్పటి వరకు తన జీవితము చాలా ఆహ్లాదకరంగా, తన కుటుంబం అప్పటి వరకు చాలా సంతోషకరంగా, చిన్నపాటి పరలోకంలాగా యోబు యొక్క జీవితం, యోబు యొక్క కుటుంబం సాగుతూ ఉంది. ఎప్పుడైతే సాతానుడు యోబు జీవితంలోనికి, యోబు కుటుంబంలోనికి, యోబు యొక్క ఆస్తిలోనికి ప్రవేశించాడో, ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం, ఉన్నపాటున ఒక్కసారిగా అతనుకున్న ఎద్దులు, అతనుకున్న గాడిదలు, అతనుకున్న గొర్రెలు, అతనుకున్న ఒంటెలు పోయినట్లుగా, శత్రువులు వచ్చి వాటిని ఎత్తుకొని పోయినట్లుగా, పనివారిని ఖడ్గము చేత చంపించినట్లుగా, ఆ శత్రువులు వచ్చి పనివారిని ఖడ్గము చేత చంపినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ఇదేంటి అనంటే ఆస్తి నష్టం. ఏ నష్టం అమ్మా ఇది? యోబు తన జీవితంలో ఆస్తి నష్టాన్ని అనుభవించాల్సి వచ్చింది. కారణం ఏంటంటే అపవాది, అపవాదికి చోటు దొరకబట్టి, సాతానుడికి చోటు దొరకబట్టి. ఎప్పుడైతే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ కలిగిన వాటిలోనికి సాతానుడికి అవకాశం దొరుకుతుందో, అపవాదికి చోటిస్తావో, అప్పుడు ఆటోమేటిక్గా నీకు ఆస్తి నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆ యోబు కుటుంబంలోనికి, యోబు జీవితంలోనికి అపవాది ప్రవేశించినప్పుడు అతనికున్న ఆ సంపద, ఆ ఆస్తి తాను కోల్పోయినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో మనం చదువుతూ ఉన్నాం. అప్పటి వరకు కూడా అపవాదికి చోటు లేదు. అందుకే తాను చాలా వర్ధిల్లుతూ వచ్చాడు, చాలా ఎదుగుతూ వచ్చాడు. తన ఆస్తి ఎంతగానో పెరుగుతూ వచ్చింది, తన యొక్క ఆస్తి ఎంతగానో విస్తరిస్తూ వచ్చింది. ఊజు దేశంలోనే తూర్పు దిక్కు జనులలో యోబు చాలా గొప్పవాడిగా ఉన్నాడు. దేవుడు ఆ విధంగా తన జీవితాన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే యోబు యొక్క ఆ కుటుంబంలోనికి, యోబు యొక్క జీవితంలోనికి, యోబు యొక్క ఆస్తిలోనికి, తనకు కలిగినట్టు ఆ కలిమిలోనికి అపవాదికి చోటు దొరికిందో, ఇక వాడు వాని యొక్క బల ప్రభావాలు అనేవి చూపిస్తూ వచ్చాడు. అంత గొప్ప వ్యక్తే, అంతటి ఆస్తిపరుడే సాతానుడు ముందు ఓడిపోయాడు, తట్టుకోలేకపోయాడు, తన ఆస్తిని తాను కాపాడుకోలేకపోయాడు. అందుకే అపవాదికి చోటియ్యకుడి అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకనంటే అపవాది మేలు చేసేవాడు కాదు, సాతానుడు మంచి జరిగించేవాడు కాదు. సాతానుడు అపవాది నీ జీవితంలో, నీ కుటుంబంలోనికి ప్రవేశిస్తే వాడి వలన నీకు ఎంతో భయంకరమైనటువంటి బాధలు, ఎన్నో భయంకరమైనటువంటి శ్రమలు, శోధనలు, ఎన్నో భయంకరమైన కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అపవాదికి చోటు ఇవ్వకూడదని దేవుడు అందుకే చెప్తున్నాడు. నీ మేలును కోరి దేవుడు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. నీ క్షేమమును కోరి దేవుడు చెప్తా ఉన్నాడు. నీ సంతోషమును కోరి దేవుడు చెప్తా ఉన్నాడు. అపవాదికి చోటియ్యకుడి అని చాలా చక్కగా మనం చదివిన ఎఫెసీ నాలుగు ఇరవై ఏడులో రాయబడింది. సాతానుడికి చోటు ఇవ్వకూడదు ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడు నీ జీవితంలో. చూడండి, అదే యోబు గ్రంథంలో రెండో అధ్యాయము యోబు గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనం నుండి చదువుకుందాం.
అందుకు యెహోవా, అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణం
ఆ అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణం మాత్రం నీవు ముట్టవద్దని సెలవిచ్చాను.
కాబట్టి అపవాది
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను.
అరికాలు మొత్తెను.
అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా. చూడండి ప్రియులారా, ఒకటేమో ఆస్తి నష్టం చూస్తున్నాం. సాతానుడికి చోటు దొరికినప్పుడు సాతానుడు ఆ యోబు యొక్క కుటుంబంలో ప్రవేశించి అపవాది చేసినటువంటి పనులను బట్టి ఆస్తి నష్టం కలిగింది తన జీవితంలో. రెండోది మనం చూస్తూ ఉన్నాం, యోబు ఒంటి మీదకి సాతానుడు ఎప్పుడైతే అధికారం పొందుకున్నాడో, తన యొక్క దేహం మీదకి ఎప్పుడైతే వానికి అవకాశం దొరికిందో, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు యోబును బాధగల కురుపులతో మొత్తినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అంటే అనారోగ్యానికి గురి చేశాడు వాడు. దీన్ని ఏమంటారనంటే ఆరోగ్య నష్టం. ఒకటేమో ఆస్తి నష్టం, ఒంటెలు కోల్పోవాల్సి వచ్చింది, ఎద్దులు కోల్పోవాల్సి వచ్చింది, గాడిదలు కోల్పోవాల్సి వచ్చింది, గొర్రెలు కోల్పోవాల్సి వచ్చింది. ఆస్తి నష్టపోయాడు. ఆస్తి విషయంలో సాతానును బట్టి ఈ రోజున నువ్వు ఏ విధంగా ఆస్తిని నష్టపోతున్నావో ఆలోచన చేయి ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా. ఈ రోజున నీ జీవితంలో, నీ కుటుంబంలో రకరకాల నష్టాలకి కారణము సాతానుడే. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించగలిగితే, దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే, దేవుని వైపు తిరగగలిగితే, ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారి వైపు నువ్వు తిరగగలిగితే ఆయన తప్పకుండా నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రభావము చూపుతున్న అపవాదిని, సాతానుని గద్దిస్తాడు. వాడి నుండి నీకు ఎటువంటి కీడు అపాయం కలగకుండా దేవుడు కాపాడుతాడు. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించడం మొదలు పెడతాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నాం, యోబు జీవితంలో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో మొత్తాడు. ఎంతగానో వేదన పడుతున్నాడు. తన ఒంటిని తను చేతులతో గీరుకునే పరిస్థితి లేక చిల్ల పెంకు తీసుకొని గీరుకుంటూ బూడిదలో కూర్చున్నాడు. ఆ మంట, ఆ వేదన తట్టుకోలేక. ఒకటి ఆస్తి నష్టం కలగజేశాడు సాతానుడు, రెండోది ఆరోగ్యాన్ని నష్టం కలగజేశాడు. ఆరోగ్యం విషయంలో నష్టపోయాడు.
ఆరోగ్యాన్ని కోల్పోయాడు యోబు. ఓ ప్రియమైన తల్లి, ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున నీవు కూడా నీ జీవితంలో నీ యొక్క దేహంలో ఆరోగ్యం లేక అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఆ అనారోగ్యానికి కారణము సాతానుడే. వానికి నీ జీవితంలో చోటిచ్చావు, నీ జీవితంలోనికి వాడు రావడానికి అవకాశం ఇచ్చావు. అందువలనే వాడు నీ మీద విరుచుకుపడి నిన్ను అనారోగ్యానికి గురి చేసి నిన్ను వేధిస్తా ఉన్నాడు, పీడిస్తా ఉన్నాడు, బాధ పెడతా ఉన్నాడు. అయినా ఏం పర్వాలేదు, ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పాడు ఆయన. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన చెప్తున్న దేవుని యొక్క మాటల ప్రకారంగా నువ్వు జీవించడానికి ఇష్టపడితే తప్పకుండా దేవుడు నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాడు, ఆరోగ్యాన్ని దయచేస్తాడు. ఒకటి, ఆస్తి నష్టం కలిగింది అపవాదికి చోటు దొరకబట్టి. రెండోది, ఆరోగ్య నష్టం కలిగింది. ఇంకొకటి చూద్దాం, అదే యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం దగ్గరికి మళ్ళా మరలా వెళితే మొదటి అధ్యాయంలో పద్దెనిమిదో వచనం,
అతడు మాట్లాడుచుండగా వేరొకడు,
అతడు మాట్లాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులు నీ కుమార్తెలు తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షరసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవనుల మీద పడినందున వారు చనిపోయిరి.
నీ కుమారులు నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము ద్రాక్షారసము గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా ఆ ఇంటి నలుగు అది యవ్వనుల మీద వారు చనిపోయి దానిని
దానిని నీకు తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాననెను. చూడండి ప్రియులారా, అపవాదికి చోటు ఇయ్యకుడని దేవుడు చెప్తున్నాడు. ఎందుకనంటే అపవాది కానీ సాతానుడు కానీ నీ కుటుంబంలోనికి నీ జీవితంలోనికి ప్రవేశిస్తే చాలా రకాల నష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. ఈ రాత్రి మచ్చుకు మూడు విషయాలే మనం చూస్తున్నాం. ఒకటి, ఆస్తి నష్టాన్ని అనుభవించాడు యోబు. రెండో, ఆరోగ్య నష్టాన్ని అనుభవించాడు యోబు. మూడో నష్టం ఏంటంటే ప్రాణ నష్టం. ఏ నష్టం అమ్మా? ప్రాణ నష్టం. యోబుకి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, పది మంది సంతానం యోబుకి. యోబు పది మంది పిల్లలు కూడా ఒక కుమారుడింట్లో కూర్చొని అందరూ చక్కగా భోజనం చేస్తూ ఉన్నారు. అందరూ కలిసి చక్కగా భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉండగా ఈ సాతానుగాడు ఏం చేశాడనంటే నాలుగు వైపుల నుండి ఒక పెద్ద సుడిగాలిని వాడు కలగజేసి ఆ ఇంటి మీద నాలుగు పక్కల కొట్టినప్పుడు నాలుగు ప్రక్కల ఉన్న గోడలు ఆ పది మంది పిల్లల మీద కుప్పగూలిపోయే ఒక్కసారిగా వాళ్ళు ఆ గోడలు పడినందున నుజ్జు నుజ్జు అయిపోయారు పది మంది పిల్లలు ఒక్కరోజే.
యోబు చాలా ఉన్నతమైన ధనవంతుడు, యోబు చాలా కోటీశ్వరుడు. ఎంత కోటీశ్వరుడైనా, ఎంత ధనవంతుడైనా సాతానుగాడు నీ జీవితంలో ప్రవేశిస్తే, సాతానుడు అపవాది నీ కుటుంబంలో ప్రవేశిస్తే నీ ధనము సాతానుడి ఎదుట నిలవలేవదు, నీ ఆస్తి సాతానుడి ఎదుట నిలవలేవదు, నీ ధనము నిన్ను కాపాడలేవదు, నీ ఆస్తి నిన్ను కాపాడలేవదు, నీకున్న సిరి సంపదలు, భోగభాగ్యాలు, అధికారము, అంతస్తులు ఏవి కాపాడలేవు. కాపాడగలిగేది కేవలము దేవుడు మాత్రమే. ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన అన్నాడు, నాకు భూమి మీదను పరలోకములోను సర్వాధికారము కలిగి ఉన్నానన్నాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద అధికారం కలిగిన వాడు ఆయన. ఆయన అపవాదిని గద్దిస్తే, సాతానుని గద్దిస్తే అవి వెళ్ళిపోయాయి ఎంతోమంది జీవితాల్లో నుండి. అప్పటి వరకు వాళ్ళ జీవితాల్లో శాంతి సమాధానం లేదు. ఎప్పుడైతే వారు దేవుణ్ణి ఆశ్రయించారో, ఎప్పుడైతే వారు యేసుక్రీస్తు ప్రభువారిని ఆశ్రయించారో, యేసుక్రీస్తు ప్రభువారు వారిలో ఉన్న ఆ అపవాదిని గద్దించినప్పుడు ఆ అపవాది మారు మాట్లాడకుండా సాతానుడు ఆ వ్యక్తిలో నుంచి, ఆ కుటుంబం నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ జీవితాల్లో శాంతి సమాధానాన్ని అనుభవిస్తూ వచ్చారు. దేవుడు అపవాదిని గద్దించగలిగిన వాడై ఉన్నాడు. సాతానుని దేవుడు గద్దించగలిగిన వాడై ఉన్నాడు. అపవాది పారిపోవాలనంటే, సాతానుడు పారిపోవాలంటే నీ ఇంట్లో నుంచి, నీ దేహంలో నుంచి, నీ కలిగిన సమస్తం మీద నుండి సాతాను యొక్క ప్రభావం తొలగిపోవాలనంటే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ఆయన మాట వినాలి, ఆయన మాటల ప్రకారంగా జీవించాలి. యోబు తన జీవితంలో ఎలాంటి నష్టాలు అనుభవించాడో చూసారా? చాలా గొప్ప ధనవంతుడు, కోటీశ్వరుడు. కానీ ఎప్పుడైతే అపవాదికి చోటు దొరికిందో తన జీవితంలో నిలబడలేకపోయాడు, అంటే తట్టుకోలేకపోయాడు అపవాది ముందు. తన ఆస్తిని కాపాడుకోలేకపోయాడు, తన ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోయాడు, ఆఖరికి తన పది మంది పిల్లల ప్రాణాలు కూడా కాపాడుకోలేకపోయాడు. ఓ ప్రియమైన తల్లి, ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇప్పటికీ ఎన్నో నష్టాలు అనుభవిస్తూ వస్తున్నావు. ఇప్పటికీ చాలా నష్టపోయావు, ఆర్థికంగా నష్టపోయావు, ఆరోగ్యపరంగా నష్టపోయావు, కుటుంబంలో కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు, ప్రాణం విషయాలు కూడా నష్టం అనుభవించావు. అయితే ఇంకా రానున్న భవిష్యత్తు కాలంలో మరెన్నో నష్టాలు అనుభవించకుండా ఉండడానికి క్రీస్తు ప్రేమను బట్టి బ్రతిలాడి చెప్తున్నాను, అపవాదికి ఇంకా నీ జీవితంలో చోటు ఇవ్వకుండా దేవునికి చోటివ్వు, దేవుని వాక్యానికి చోటివ్వు, దేవుని వైపు తిరుగు, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచు. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్న, సమాధానం లేకుండా చేస్తున్న అపవాదిని, దుష్ట శక్తులను నా యేసయ్య గద్దిస్తాడు. అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని విడిచిపెట్టి పారిపోతాయి. లేకపోతే భవిష్యత్తు కాలంలో ఇంకెలాంటి నష్టాన్ని అనుభవించాల్సి ఉంటుందో ఆలోచన చెయ్యి. హల్లెలూయా. ఇంకెలాంటి నష్టాన్ని అనుభవించాల్సి ఉంటుందో అది నీకు తెలియదు.
అపవాదిగాడు ఎప్పుడైతే సాతానుడు యోబు కుటుంబంలోనికి, యోబు జీవితంలోనికి ఎంటర్ అయ్యాడో, ఎప్పుడైతే ప్రవేశించాడో, ఇక వాని యొక్క బల ప్రభావాలు, వాని శక్తిని వాడు కనుపరుస్తూ వచ్చాడు. ఏ విధంగానంటే ఆస్తిని నష్టపరిచాడు. ఎద్దులు, ఒంటెలు, గాడిదలు, గొర్రెలు, అతను కలిగినవన్నీ కూడా, ఆస్తి అంతా కూడా శత్రువులు వచ్చి దొంగిలించినట్టుగా శత్రువులను ప్రేరేపించాడు వాడు. శత్రువుల మనస్సులను ప్రేరేపించాడు వాడు. ఈరోజు చాలా దొంగతనాలు జరుగుతున్నాయి భూమి మీద. ఆ సెల్లలో చూస్తూ ఉన్నాం, రకరకాల దొంగతనాలు చేస్తున్న వారిని చూస్తున్నాం. వాళ్ళని సాతానుడే ప్రేరేపిస్తూ ఉన్నాడు. వాళ్ళలో సాతానుడే పనిచేస్తూ ఉన్నాడు. వాళ్ళు అపవాదికి చోటిచ్చారు. వారు ఎన్నో విధాలుగా దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఈ దొంగతనాలు చేసే విషయంలో అడ్డు వచ్చిన వారిని చంపడానికి కూడా వెనకాడట్లేదు, భయపడట్లేదు. సీసీ కెమెరాలకు కూడా భయపడట్లేదు. మాస్కులు పెట్టుకొని వస్తున్నారు. సీసీ కెమెరా ఏం కనిపెట్టింది మాస్కులు పెట్టుకొని వస్తే? దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆస్తి నష్టాన్ని కలిగిస్తూ ఉన్నారు. యోబు యొక్క ఆస్తి నష్టం కలగడానికి సాతానుడు ఏం చేశారంటే ఆ ఎదుటి వారిని, శత్రులను ప్రేరేపించి తీసుకొని వచ్చి అవన్నీ కూడా, ఆ పశువులన్నింటిని కూడా ఎత్తుకొని పోయేటట్లుగా, అడ్డు వచ్చినటువంటి పనివారిని ఖడ్గముతో చంపేటట్టుగా ప్రేరేపించాడు. చూసారా సాతానుగాడు చేసే పనులు ఎలా ఉంటాయో? ఆ నష్టానికి కారణం అపవాది. యోబు జీవితంలో అపవాదికి స్థానం దొరికింది, అవకాశం దొరికింది. దేవుడు ఎప్పుడైతే యోబు కుటుంబంలో యోబుకి తన కలిగిన సమస్తమునకు కంచె వేశాడో, మనం చదువుదాం ఒకసారి ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయము పదో వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా.
నీవు అతని చేతి పనులు.
చాలమ్మా. అపవాదిగాడు చెప్తున్నాడు దేవునితోటి ఏమనంటే, నీవు యోబుకి, యోబు కుటుంబానికి, అలాగే అతనికి కలిగిన సమస్త ఆస్తికి, యావదాస్తికి నువ్వు కంచె వేశావు. కంచె అనగా కాపుదల. నీ కాపుదల ఉంచావు. అందుకే నేను యోబుని కానీ, యోబు కుటుంబాన్ని కానీ, యోబు కలిగిన ఆస్తిని కానీ ఏమి చేయలేకపోతున్నా అని చెప్తున్నాడు సాతానుడు. ఎంత గొప్ప విషయం అండి అది. హల్లెలూయా. ఏం వేశారట దేవుడు? కాపుదల. ఆ కాపుదల వేసినప్పుడు వాడు ఎంటర్ కాలేకపోతున్నాడు, వాడు ప్రవేశించలేకపోతున్నాడు సాతానుగాడు, అపవాదిగాడు. ఆ సాతానుడు యోబు మీదకి, యోబు కలిగిన సమస్తం మీదకి, తన కుటుంబం మీదకి వాడు వెళ్ళలేకపోతున్నాడు. దేవుని కంచె, దేవుని కాపుదల నీకు, నీ కుటుంబానికి, నీ కలిగిన సమస్తమునకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అపవాదిగాడు, సాతానుగాడు ఏమీ చేయలేవాడు. నిన్ను, నీ కుటుంబాన్ని కలిగిన సమస్తమును కూడా ఏమీ చేయలేవాడు. దేవుడే చూసుకుంటాడు.
దేవుడే నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో బాధ్యత వహిస్తాడు. దేవుడే తప్పకుండా కాపుదల అనుగ్రహించి నిన్ను క్షేమంగా ముందుకు నడిపిస్తాడు. దేవుని కాపుదల ఎంత మంచిది మానవుని జీవితానికి. దేవుని కాపుదల చాలా అవసరం కదా మానవుని జీవితానికి, మానవుని కుటుంబానికి, మానవు కలిగిన సమస్తమునకు దేవుని కాపుదల కావాలి కదా. ఎంతో ఉన్నతమైన కోటీశ్వరుడు ఎప్పుడైతే ఆ దేవుని కాపుదల కాస్త తొలగిపోయిందో, ఎప్పుడైతే అపవాదికి చోటు దొరికిందో, అపవాదికి స్థానం దొరికిందో, వాడొచ్చేసి మూడు నష్టాలు ఇంతసేపు మనం విన్నట్లుగా, ఒకటి ఆర్థిక నష్టం, అది ఆస్తి నష్టం. రెండు ఆరోగ్య నష్టం, మూడోది ప్రాణ నష్టాన్ని కలిగించాడు. ఈ మూడు రకాలుగా యోబు తన జీవితంలో నష్టపోయాడు. ఇంకా కొన్ని నష్టాలు ఉన్నాయి, అవన్నీ మనం చెప్పుకోవడానికి ఇది సమయం కాదు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో కూడా, నీ జీవితంలో కూడా సాతానుడు ప్రవేశించి ఎన్ని విధాలుగా నిన్ను నష్టపరుస్తున్నాడో, ఇంకా ఎంతకాలం నష్టపోతూ బాధపడుతూ ఉంటావు? ఇంకెంతకాలము దేవుడు లేక బ్రతుకుతావు? ఇంకెంతకాలం దుఃఖంలోనే ఉంటావు? యేసును నమ్మి ఆయన వాక్యానుసారంగా జీవిస్తే దేవుడు తప్పకుండా నీ జీవితంలో శాంతి సమాధానం ఇస్తాడు, ఆరోగ్యం ఆయుష్ దయచేస్తాడు. దేవుడు తప్పకుండా తన మేలులతో నింపుతాడు. ఆయన మాట విని ఆయన మాటల ప్రకారంగా జీవిస్తూ ఉంటే దేవుడు తన ఆశీర్వాదాలతో నింపడం మాత్రమే కాదు, ఆఖరికి తన శాశ్వత రాజ్యానికి నిన్ను చేర్చుకుంటాడు. యుగ యుగాలు దేవునితోనే నివాసం చేస్తావు. హల్లెలూయా. యుగ యుగాలు ఎప్పటికీ మరణం లేని జీవితాన్ని పరలోక రాజ్యంలో నువ్వు అనుభవించగలుగుతావు. ఆ జీవితం నీకు కావాలంటే భూమి మీద దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ, దేవుని యొక్క మేళ్ళు అనుభవిస్తూ, ఆఖరికి నువ్వు మరణించిన తర్వాత దేవుడుండే స్థలమైన పరలోక రాజ్యంలో ప్రవేశించి యుగ యుగాలు దేవునితో ఉండాలని కోరుకుంటే, ఈ రాత్రే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి ఆయన మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో దేవుని వాక్యం నేర్చుకుంటూ ఆ ప్రకారంగా జీవిస్తే చాలు. తప్పకుండా దేవుడే నీకు నీ కుటుంబాన్ని కలిగిన సమస్తమునకు చుట్టూ కాపుదల ఉంచుతాడు. దేవుని కాపుదలను దాటాలవాడు సాతానుడు. ఎందుకనంటే దేవుని కంటే సాతానుడు బలవంతుడు కాదు, సాతానుడి కంటే దేవుడే బలవంతుడు. బలవంతుడే గెలుస్తాడు, బలహీనుడు ఓడిపోతాడు. దేవుడు బలవంతుడు కాబట్టి ఆయనే గెలుస్తాడు నీ విషయంలో, నిన్ను గెలిపిస్తాడు ఆయన. అయితే నీ విషయంలో చూసుకుంటే నీ జీవితంలో దేవుడు లేకపోతే, దేవుని కాపుదల లేకపోతే సాతాను ఎదుట నీవు బలహీనుడవే. నీలో దేవుడు ఉంటే, దేవుని వాక్యం ఉంటే సాతాను ఎదుట నువ్వు కూడా దేవుడిలాగానే బలవంతుడవుగా ఉంటావు.
దేవునిలాగా నువ్వు కూడా శక్తివంతుడవుగా ఉంటావు. వాడికి ఏమాత్రం భయపడవు, జడియవు, ఏమాత్రం కూడా వాడిని చూసి వాని కార్యాలను చూసి కృంగిపోవు, ధైర్యంగా ఉంటావు. దేవుడే చూసుకుంటాడని దేవుని వైపే చూడగలుగుతావు. దేవుడు తప్పకుండా చూసుకుంటాడు. హల్లెలూయా. మనం చూస్తున్నట్లుగా యోబు తన జీవితంలో అన్ని విధాలుగా నష్టపోయాడండి. కానీ దేవుని వాక్యంలో ఏమని రాయబడింది తెలుసా? యోబు ఎప్పుడైతే మరలా తిరిగి దేవుని వైపు ప్రార్థన చేశాడో, యోబు దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయడం దేవుడు గమనించాడు. యోబు ఎప్పుడైతే దేవుని వైపు తిరిగి ప్రార్థన చేశాడో ప్రియులారా, అతని జీవితంలో దేవుడు కోల్పోయిన దానికంటే రెండంతల అధికముగా దయచేశాడండి. హల్లెలూయా. దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు యోబు తన జీవితంలో రెండంతలుగా మరలా తిరిగి ఆస్తిని పొందుకున్నాడు, తిరిగి మరలా ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. అంటే ఆస్తి నష్టంలో దేవుడు తిరిగి మరలా ఆస్తి నష్టాన్ని పూడ్చాడు, మరలా ఆస్తినిచ్చాడు. ఆరోగ్య నష్టం విషయంలో తిరిగి మరలా ఆరోగ్య నష్టం పూడ్చబడింది, తిరిగి ఆరోగ్యాన్ని పొందుకున్నాడు, స్వస్థత పొందుకున్నాడు, దేవుడు స్వస్థతనిచ్చాడు. ఆఖరికి ప్రాణ నష్టం విషయంలో కూడా తిరిగి మరలా దేవుడు ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను తనకు దయచేశాడు. మరలా తిరిగి పది మంది పిల్లలను పొందుకొని ప్రాణ నష్టం విషయంలో ఆ నష్టాన్ని పూడ్చుకోబడి, ఆ నష్టం పూడ్చబడి తిరిగి మరలా ప్రాణాలు పొందుకొని వారు చక్కగా దేవుని సన్నిధిలో ఆనందిస్తూ వచ్చారు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు, ఆయన ఏదైనా చేయగలడు. దేవుడు చేసిన సమస్తమైన కార్యాలను మనం విశ్వాసంతో నమ్మాల్సిందే. దేవుడు ఇది ఎలా చేస్తాడు, అది ఎలా చేస్తాడు అని ఎప్పుడు కూడా అనుమానించకూడదు. దేవునికి సమస్తం సాధ్యమంటే సమస్తం సాధ్యమే. ఇక ఆయన నీ కొరకు చేయాలనుకుంటే ఏదైనా చేస్తాడు, నీ కొరకు ఇవ్వాలనుకుంటే ఏదైనా ఇస్తాడు. ఆయన ఆస్తినైనా ఇస్తాడు, ఆరోగ్యాన్నైనా ఇస్తాడు, ప్రాణాన్నైనా ఇస్తాడు. చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉన్నటువంటి లాజర్ ప్రాణాన్ని తిరిగి మరలా ఇచ్చాడు దేవుడు. ఎంతోమంది లోకంలో కూడా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచడాన్ని బట్టి వాళ్ళ జీవితాల్లో తిరిగి మరలా ప్రాణం పొందుకొని సజీవులై కొంతకాలం మరలా జీవించారు భూమి మీద. దేవునికి సర్వ హక్కులు ఉన్నాయి. సర్వాధికారి అయిన సర్వశక్తిమంతుడైన నీ జీవితంలో ఎలాంటి మేలులైనా తప్పకుండా అనుగ్రహించగలడు. కాబట్టి రాత్రి దేవుని వాక్యం వింటున్నట్టుగా ప్రియతల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, అపవాదికి చోటియ్యకుడి. సాతానుడు చెప్పినట్టుగా జీవించకండి. సాతానుడు ప్రేరేపించినట్టుగా నడుచుకోకండి. సాతానుడు చెప్పినట్టుగా ప్రవర్తించకండి. అపవాది చెప్పినట్లుగా సాతాను సంబంధమైన పనులు చేయకండి. సాతాను సంబంధమైన పనులు చేస్తే వాని యొక్క ప్రభావాన్ని నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. వాని యొక్క బలం నీకు చూపిస్తాడు, వాని శక్తిని నీకు చూపిస్తాడు, అన్ని విధాలుగా నష్టపరుస్తాడు వాడు. తర్వాత ఏడిస్తే ఏం ప్రయోజనం ఉండదు, తర్వాత దుఃఖపడితే ఏం ప్రయోజనం ఉండదు. ముందే జాగ్రత్త పడి అపవాదికి చోటు ఇవ్వకుండా, అపవాది పనులు చేయకుండా, సాతానుడు పనులు చేయకుండా, సాతానుడు చెప్పిన మాటలకు లోబడకుండా దేవుని మాటలకు లోబడి, దేవుని వాక్యానికి లోబడి, దేవుని మాటల ప్రకారంగా జీవించు. తప్పకుండా దేవుడు తన మేలుతో నీ జీవితాన్ని నింపుతాడు. ఆఖరికి పరలోక రాజ్యంలో నీకు స్థానం ఇచ్చి అక్కడికి చేర్చుకుంటాడు. యుగ యుగాలు యేసయ్యతో జీవించగలుగుతావు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.